ఏదేదో చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇదంతా yoga problem, not real yoga problem, unreal yoga problem. ఇదంతా ఈ దరిద్రం, ఇదంతా ఇంకేం చేస్తాం, దూరం అయిపోయింది శాస్త్రం, ఈ గొడవలన్నీ. కనుక దేహయాత్ర నడవాలి గనక అయ్యా అటు కూర్చొని వేదాంత వాక్యేషు సదా రమంతః, ఓకే భోజనం చెప్పండి. మనం చూస్తాం కదా ఇక్కడ సదస్సులు జరిగేటప్పుడు ఉపన్యాసం మొదలు పెట్టేటప్పుడు ఎవరు రకంగా ఉంటారు, ఉదయం ఏడు గంటలకి మారిపోతూ ఉంటారు, ఏడున్నరకి వేరే వేరుగా ఉంటారు, ఎనిమిది వచ్చేటప్పటికి అసలు ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి. అప్పుడు నేను పూర్ణమదహ పూర్ణమద పోండి పూరించండి పూర్ణం కదా. You see that. మరి దేహం ఉండేటప్పుడు ఇవన్నీ అవసరం కాదు స్వామీజీ, ఎట్లా ఆయనకి ఎట్లా భోజనం? You see the point. ఏంటి అంటే ఆకలి దప్పులు ఉన్నాయి కదా దేహానికి, ఆకలి దప్పులు ఉండేటప్పుడు వాడికి ఫిట్ చేయాలి. ఫిట్ చేసినప్పుడే దేహయాత్ర నడుస్తుంది, శరీర యాత్ర నడుస్తుంది. దానికి ఎట్లా? సెకండ్ పాయింట్, భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంత. భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంత. పో, ఎప్పుడైతే నిరాశ్రయ అన్నామో, సీ the point, నిత్యతృప్త నిరాశ్రయ, నిత్యతృప్త నిరాశ్రయ, తన తృప్తి మరొక దాని మీద ఆధారపడలేదు. అలాంటప్పుడు ఈ దేహం అంటారా, ఇది ప్రారంధవశాత్తు నడుస్తూ ఉంది కదా, దాన్ని దేన్ని ఆశ్రయించుకోలేడు, దేహాన్ని ఆశ్రయించుకొని లేడు. కానీ దేహం ఉంది గనక, దానికి ఆకలి దప్పులు ఉన్నాయి గనక శరీర సంరక్షణార్థం, ప్రాణ సంధారణార్థం, ఆహారం తీసుకుపోతే ప్రాణాలు పోతాయి. అందుకని కదా నిరాహార దీక్షలు చేసినా కూడా మంచాల కింద ఎందుకుంటాయి, అందుకుంటాయి. ఇవన్నీ ఉద్యమాలు, బాగా అర్థం చేసుకోవాల్సిన ఉద్యమాలు ఇవన్నీ కూడా. ఎందుకుంటాయి అంటే పోతే ప్రాణం పోద్ది కదా, ప్రాణం ఉంటేనే కదా రేపేది సాధించిన. కనుక ప్రాణ సంధారణార్థం, దేహ సంరక్షణార్థం ఆహారం కావాలి. ఎట్లా స్వామీజీ ఆహారం? భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంతః. భిక్షాన్నం చూడండి తమాషా, భిక్షా గృహీత అన్నం తేన సంతుష్ట ఇది. కేవలం భిక్ష, అర్థమవుతుంది? Wonderful point. ఎంత అందమైన జీవితమో ఇది, చెప్తాను తర్వాత. భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంతః, భిక్షాన్నం భిక్షాగృహీత అన్నం తేన తుష్టిమంతః, తేన తుష్టిమంతః. కాబట్టి భిక్షానికి పోతాడు, ఎవరు ఏదిస్తే అదే. కరతల భిక్ష ఆ తర్వాత వస్తుంది మీకు, నెక్స్ట్ శ్లోకంలో వస్తుంది, అద్భుతంగా ఉంటుంది, పాత్ర కూడా లేదు, మహానందదాయకం.
ఇదేనండి, భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంతః. కాబట్టి భిక్షాగృహీత అన్నం తేన తుష్టిమంతః. కాబట్టి పోయి భిక్ష తీసుకుంటాడు, ఆ భిక్షతో తృప్తిగా ఉంటాడు. భిక్ష అన్నప్పుడు స్వామీజీ సాధువు అయితే సరే, సన్యాసి భిక్షకు పోతాడు. అందుకని సాధువుని చూడండి, భోంచే మా ఇంటికి భోజనానికి రండి అని పిలవరు ఎవరు, మా ఇంటికి భిక్షకు రండి అంటారు కదా. భిక్ష భిక్ష అన్నాం. మరి భిక్ష సాధువుకి ప్లీజ్. మరి గృహస్థుడైతే గృహస్థుడికి కూడా భిక్షే, గృహస్థుడికి కూడా భిక్షే. ఎందుకని? సాధువుకి గృహస్థులు భిక్ష పెడతారు, గృహస్థులకి భగవంతుడు గోవిందుడు భిక్ష పెడతాడు అంతే. ఎందుకని? ఆయన పెడితేనే వస్తుంది మనకు. కానీ ఇక్కడ చాలా ఉంది. భిక్షాన్న మాత్రేణ చ తుష్టిమంత అంటే ఏదో నాలుగేళ్ళకి పోతే పెడతారు, అది కాదు. అక్కడ భిక్షాన్నం అన్నప్పుడే ప్లానింగ్ లేదు, పథకం లేదు. భిక్షాన్నంలో తమాష ఏంటంటే రేపేం తింటామని లేదు, రేపు ఏం తింటామని ఆలోచించేవాడు సన్ సంసారి, రేపును గురించి ఆలోచించని వాడు సన్యాసి, అంతే, ఇంకేం లేదు, కాషాయం కాదు. రేపు ఎలా జరుగుతుందని ఆలోచించడు. ఎందుకు ఆలోచించడు స్వామీజీ? రేపు లేకపోతే అనిత్యాలు సార్ సంసారంలో. కాబట్టి ఈ విషయం బాగా తెలిసినవాడు కనుక రేపటి గురించి నేను ఎందుకు ఆలోచించాలి? అసలు వాస్తవం చెప్పాలంటే ప్లాన్, ఓ పథకం ఉండాలంటే ఎట్లంటే ఒక్క పూటకే ఉండాలి. అంతవల్ల కాదు స్వామీజీ అంటే ఒక్కరోజు ఒక్కరోజు ఈ రోజు నడిచింది అనుకోండి, రేపు వస్తుంది అనుకోండి, రేపు రాదు ఎప్పుడు. ఇప్పటి వరకు రేపుని ఎవరూ చూడలేదు, రేపుకు రూపు లేదు. రేపు అని ఈ రోజు చెప్తాడు, రేపు వచ్చింది అనుకో మళ్ళీ అది ఈ రోజే. రేపుని ఎవరన్నా పట్టుకున్నారు ఇప్పటి వరకు? ఏమో నాకు తెలియడం లేదు. రేపు అనేది రానే రాదు, ఈ రోజే వస్తుంది. ఎవరికి వచ్చినా మన అనుభవంలోకి ఈ రోజు వస్తుందే కానీ టుడే ఉందే కానీ టుమారో లేదు. బాగా అర్థం చేసుకో. అవునా? ఈరోజు రేపు అని చెప్తాం, తెల్లవారు కదా రేపు, రేపు తెల్లవారితే నేడైపోద్ది, రేపేది. అందువల్ల ఈరోజు జరిగితే చాలు అని అనుకున్నాడు అనుకోండి, వాడంత ఆనందం పొందేవాడు ఈ ప్రపంచంలో. ఎందుకంటే ఈరోజు జరిగింది కదా, రేపు రేపు జరగద్ది, ఎల్లుండి ఎల్లుండి జరగద్ది. ఎందుకని ఎల్లుండి అయినా నేడే, రేపైనా నేడే, నేడైనా నేడే అని అర్థం చేసుకున్నవాడు సం సన్యాసి.
బాలేస్తుంది, పెంచుకో. దేన్ని? దుఃఖాన్ని. ప్లానింగ్ అంటే దుఃఖం అనే అర్థం. ఇదిగో నాకు పెన్షన్ ఇంత వస్తుంది, గ్రాట్యుటీ ఇంత వస్తుంది, ఇది ఇంత చేస్తా, అదంత చేస్తా, ఇది ఇంత చేస్తా, అదంత చేస్తా, లాస్ట్లో ఏది ఉండదు. అయ్యో అదేంటి స్వామీజీ, నేను కృషి చేసి సంపాది కృషి చేసి సంపాదించింది కృషిలో పెట్టేది, ఆ తర్వాత ఋషి అయిపోయేది. అర్థమవుతుంది ఇప్పుడు? ఎప్పుడు ఏది ఉంటుందో ఎప్పుడు ఏది పోతుందో తెలియదు. ఫస్ట్ ఇంట్రడక్షన్లోనే చెప్పాను నేను, బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇది కనుక అర్థం కాలేదంటే అది వదిలేసామని అర్థం. ఇప్పుడు ఒక ల్యాడర్ అంట, ఒకటి తపస్సు చేస్తూ ఉంటే ఎవరో ఒక మహానుభావుడు వచ్చి, నాయన నీకేం కావాలంటే నేను స్వర్గానికి పోవాలంటే, నాయన ఇదిగో నాయన నేను నీకోసం సృష్టిస్తున్నా అని నేను చెప్పేసి ఒక నిచ్చెనోడు తయారు చేసి ఎక్కిపో నాయన. స్వామి నేను బాగానే ఉన్నాను, ఎక్కుతాను, ఎక్కితే పోతానా? పోతావు. లే లే పోతాడు. ఒకటి ఎక్కాడు, రెండు ఎక్కాడు, నాలుగు ఎక్కాడు, ఐదు ఎక్కాడు, ఆరు ఎక్కాడు, పది ఎక్కాడు. కానీ ఒక తమాషా జరుగుతుంది, వాడికి తెలియడం లేదు. వాడు ఇట్లా ఒక దాని మీద కాలు పెట్టి రెండో దాని మీద కాలు పెట్టేటప్పుడు ఒకటోది పడిపోద్ది. మళ్ళీ మూడో దాని మీద కాలు పెడతాడు, రెండోది పడిపోద్ది. నాలుగో దాని మీద కాలు పెడతాడు, మూడోది పడిపోద్ది. వీడు పది ఎక్కిన తర్వాత చూస్తే తొమ్మిది పడిపోయిండాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పెట్టాడు దశమో నష్ట. ఇప్పటికి ఏం చేయాలని అర్థం కాలే. అయ్యా మహాత్మా అన్నాడు ఆయన అక్కడ ఉన్నాడు కింద, నీవేమి కింద చేరావు, ఇప్పటికే నేను చాలా దూరం వెళ్ళిపోయాను, పది అడుగులు వెళ్ళిపోయాను, ఇప్పుడు అక్కడి నుంచి పడినా కూడా నువ్వు నడుములు ఇరిగే పరిస్థితి ఉంది. ఏంటిది, ఇది ఎక్కితే కూడా అంతేనా, దాని మీద పెట్టాడు, అది పడిపోయింది. మళ్ళీ ఒక్కో దాని మీద పెడుతుంటే ముందు పెట్టింది పడిపోతా ఉన్నది. ఏమిటిది మహాత్మా అన్నాడు. ఆయన అన్నాడు, అరే నువ్వు ఎక్కిపోతే స్వర్గానికి పోతావని చెప్పి అసలు కిందకెందుకు చూస్తావురా నువ్వు? <laughs> కాదు, నేను చెప్పింది నువ్వు పైకి పోరా, నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కి ఏమైంది ఏమైంది, ఇక్కడే ఉండరా, దాడికి పోవడం ఎందుకు, ఇంకా ఎందుకురా అక్కడికి నువ్వు పోవడం? నువ్వు స్వర్గానికి పోవాలనుకునేవాడు చెప్పాను కదా మెల్లగా పో, అసలు నీ కింద చూపే అనవసరం. నువ్వు కింద చూపు పెట్టుకున్నావా పైకి పోలేవు, పైకి పోతా ఉన్నావు అనుకో కింద చూడాల్సిన అవసరం లేదు. మరి వాడు ఏమయ్యాడు స్వామీజీ? నాకెందుకు కానీ ఇప్పుడు అది కాదు, వాడిని గురించి ఆలోచిస్తే మనం సుఖపడలేము, మనల్ని గురించి ఆలోచిస్తే మనం సుఖపడలేము. కాబట్టి ఈ ప్లానింగ్ అంతా ఎట్లుంటుందంటే అది జరగచ్చు, జరగకుండా పోవచ్చు. కనుక రేపేమవుతుందో, ఎటువంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. మనం ధనం దాచుకుంటాం, నేను ఇట్లా హాయిగా ఉంటామని. మనకు కావాల్సిన వాళ్ళకే భయంకరమైన వ్యాధి వస్తుంది. ఆ ధనమంతా హారతి కర్పూరంలాగా అయిపోతుంది. నేను ధనం సంపాదించుకొని ఇంత ప్లాన్ చేసుకున్నాను, దీనివల్ల ఇంత నాకు వడ్డీ వస్తుంది అనుకున్నాను, దాంతో శేష జీవితం జరిపేయచ్చు అనుకున్నాను, కానీ ఇట్లయింది ఏంటి ఏమో, ఎవరికి ఎప్పుడు ఎట్లా అవుతుందో. ఇదే సంసారం అంటే. దీన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్నవాడు గనక నారు పోసిన వాడు నీరు పోయకపోవచ్చేమో. ఇప్పుడు నారు పోసిన వాడు నీరు పోయకపోతాడా అంటుంటారు. నారు పోసిన వాడు నీరు పోయకపోవచ్చు, కానీ మూతి పెట్టినవాడు మాత్రం మేత పెడతాడు. అంతే, మూతి పెట్టినవాడు మేత పెడతాడు ఎప్పుడు. కాబట్టి మనకు ఈ ప్రపంచంలో మనకంటూ కొన్ని గనక కొంత ధాన్యం గనక లేకపోతే మనం ఈ ప్రపంచంలో బ్రతకం. Just understand. మనం బ్రతికున్నామంటేనే మనకేదో ఉంది, అది రావాల్సింది వస్తుంది. కాబట్టి రేపు ఏమి భిక్ష అని ఆలోచించినటువంటి వాడు, ఎందుకనంటే రేపు ఏమందుతుందో ఎవడికి తెలుసు అయ్యా, ఎవడికి తెలుసు? నువ్వు అనుకుంటావు రేపు ఏమిటి చెప్పు, పూరి.